హాయ్ మిత్రులారా, ఎవరైతే మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేయండి, అస్సలు మర్చిపోకండి. విలువైనటువంటి సమాచారము అందజేయడం జరుగుతుంది. ఒకే ఒక లైక్ చేయండి, మిగతా మన మిత్రుల కూటంగా షేర్ చేయండి మిత్రులారా. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే గత 2 సంవత్సరాల సంది తెలంగాణ TSPSC ఏర్పడ్డ అంటే తెలంగాణ TSPSC ఉద్యోగ నోటిఫికేషన్లు కొలువుల భారీ జాతర అన్నప్పటి నుండి నేటి వరకు దాదాపుగా 3 సంవత్సరాల దగ్గరకు అవుతుంది. ఇప్పటికీ ఉద్యోగాలు సరిగ్గా నియామకాలు కాక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి నేటికి 10 సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా కేవలం ఒక పిఎస్ నోటిఫికేషన్ మాత్రమే సక్రమంగా కొనసాగింది, పంచాయత్ సెక్రటరీ. మిగతా విద్యా వ్యవస్థ కానీ మిగతా వివిధ పలు శాఖల్లో ఉన్నటువంటి నోటిఫికేషన్ కూడా ఏ సక్రమంగా కొనసాగలేవు. కొనసాగిన అలా అయిపోయినాయి. ఆ పేపర్ లీకేజీ, ఓఎంఆర్ సీట్లు రావడము, సిట్టింగ్ విచారణతోటి సిట్టింగ్ జడ్జితోటి కూడా విచారణ కొనసాగించాలని పదే పది మార్లు కూడా రాజకీయవేత్తలు, సామాజిక కార్యకర్తలు, మేధావులు కూడా కొన్ని సందర్భాల్లో ఎలక్ట్రానిక్ మీడియా ముందు చెప్పినా వాటి గురించి ప్రలక్షణ చేయలేరు. తెలంగాణ ప్రభుత్వం మార్పిడి కావడంతో TSPSC వైఫల్యమా, హైకోర్టు జడ్జితో విచారణ అని ఈనాడులో ప్రధానంగా ఒక బ్యానర్ రాయడం జరిగింది మిత్రులారా. మనము ఎందుకోసం అంటే ఒక TSPSC అభ్యర్థిగా నేను చెప్తున్నా, మనకు ఉద్యోగాలు కావాలి. ఈరోజు నేను ఇట్లా చెప్తున్నా అంటే నాకు ఉద్యోగం వస్తే నాకు ఏం అవసరం అండి, నా కుటుంబంతో ఉంటుండే, నేను కామర్స్కి పోయి ఏదో ఒక ఉద్యోగం కొట్టుకుంటుండే కదా, నేను ఒక ఎంఎస్ చేసిన, నాకు ఉద్యోగం వస్తే ఏదో ఒకటి నేను చేసుకొని బతుకుతుండే కదా. ఉద్యోగం చేసుకుని నా కుటుంబము సమాజం పట్ల మర్యాదగా ఉండే, అంటే సామాజికంగా కూడా అన్ని విధాలుగా ఒక ప్రతి ఒక్కరికి ఒకటి ఆ నైతిక విలువలు ఉంటాయి కదా, ఆ నైతిక విలువలే లేకుండా చేసింది గతం ఉన్నటువంటి ప్రభుత్వము. నిరుద్యోగులను ఎంత వైఫల్యానికి, ఎంత మానసిక వేదనకు ఎంత గురి చేసిందో తెలుసు. అశోక్ నగర్లో, దిల్సుఖ్ నగర్లో ఉంటూ, దిల్సుఖ్ నగర్లో సాయిబాబా టెంపుల్లో పోయి తింటూ అక్కడ చదువుకొని ఉంటూ 5 రూపాయల భోజనం తింటూ ఉంటే నేటి పూటంగా అవుతుంది. కాబట్టి ఇప్పుడు నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం మూటంగా వెంబడే ప్రలక్షణ చేసి తక్షణమే నోటిఫికేషన్ రిలీజ్ చేసి మళ్ళీ ఎగ్జామ్ నిర్వహించాలంటే అన్ని ఎన్ని అయితే పోస్టింగ్లు ఉన్నాయో వాటన్నిటిలో అన్ని శాఖలలో కూటంగా రిలీజ్ చేయాలంటే త్వరగా పూర్తి కావాలంటే మనసు అంటే కొంచెం వేడుకుంటున్నామండి. మాకు ఉద్యోగం అనేటువంటి చాలా ప్రాముఖ్యము. ఇంకొకటి మనం చూసుకున్నట్లయితే ఈ అంశం పైన మనం పూర్తిగా సమకాలికంగా మనం చర్చించే అంటే మాట్లాడే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. TSPSC వైఫల్యానికి హైకోర్టు జడ్జితో విచారణ, సిట్టింగ్ న్యాయమూర్తిని కేటాయించాలని కోర్టు లేఖ రాస్తాం. అంటే కోర్టు లేఖ రాస్తాం, మనకు కామాలు ఇచ్చిండ్రు.
పోస్టింగ్లో పారదర్శకత, వసతులు గరిష్ట వినియోగం, సీఎం కాన్వాయ్ కొత్త వాహనాలు అవసరం లేదంటే సీఎం కాన్వాయ్కి నేను కొత్త వాహనం తీసుకుని అన్నాడు. ఎయిర్పోర్ట్, మెట్రో అంత ఉపయోగకరం కాదు. గత ప్రభుత్వంలో సాకు విద్యుత్ ఇచ్చింది రోజుకు 10 గంటల లోపే. ఇష్టాగోష్ఠిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అంటే గత ప్రభుత్వం ఇచ్చింది సాగుకు ప్రభుత్వం కేవలం 10 గంటలు అని కూడా చెప్తున్నాం, కొత్త కాన్వాయ్ తీసుకున్నాను కూడా అంటున్నారు మిత్రులారా. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రశ్నపత్రాల లీకేజీ సహా పోటీ పరీక్షల నిర్వహణ వైఫల్యానికి హైకోర్టు సిట్టింగ్ న్యాయమూర్తితో విచారణ చేపడుతున్నట్లు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి తెలిపారు. ఇందుకోసం సిట్టింగ్ జడ్జి కేటాయించాలని కోరుతూ రాష్ట్ర ఉన్నత న్యాయస్థానానికి లేఖ రాయనున్నట్టు తెలిపారు. అంటే రాష్ట్ర ఉన్నత న్యాయస్థానానికి లేఖ రాస్తా అని కూడా మనం చెప్తున్నారు తెలుస్తుంది మిత్రులారా. శాసనసభలోనికి తన కార్యాలయంలోకి సీఎం గురువారం విలేకరులతో ఇష్టాగోష్ఠి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి వివిధ చర్యలను ముఖ్యమంత్రి ఈ సందర్భంగా వివరించారు. ప్రభుత్వంపై ఎలాంటి అదనపు వ్యయం భారం లేకుండా ఉన్న మౌలిక వసతుల పూర్తిగా వినియోగించుకున్నట్టు సీఎం తెలిపారు. తన కాన్వాయ్లోని వాహనాలను మార్చడం లేదని, ప్రగతి భవన్, అసెంబ్లీ భవనాలను గరిష్టంగా ఉపయోగించుకుంటామన్నారు. కాన్వాయ్ కోసం కొత్త వాహనాలను కొనుగోలు చేయవద్దని, అవసరమైతే బుల్లెట్ ప్రూఫ్ వాహనం రంగు మార్పునకు స్టిక్కరింగ్ చేయించాలని అధికారులకు సూచించినట్టు చెప్పారు. కాన్వాయ్ వాహనాల సంఖ్య కూడా తగ్గించాలని ఆదేశించినట్టు సీఎం తెలిపారు. గత ప్రభుత్వంలో నియమితులైన కార్పొరేషన్ చైర్మన్ తొలగింపు పూర్తయిందన్నారు. మిగిలిన ఉన్న 2 కార్పొరేషన్ చైర్మన్లు కూడా తొలగించాలని ఆదేశించామని సీఎం వెల్లడించారు. త్వరలో బ్యాంకర్లతో ప్రత్యేకంగా సమావేశమవుతామని కూడా తెలిపారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన అంశాలు ఏంటి అంటే, కొత్త కాన్వాయ్ తీసుకోను, గతంలో ఉన్నటువంటి చైర్మన్లను తొలగిస్తాము, తొలగించడం పూర్తయిపోయింది, ఇంకా 2 చైర్మన్లు ఉన్నామని తెలిసింది. బుల్లెట్ ప్రూఫ్ కూడా వాటి స్టిక్కరింగ్ మార్చండి అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి పైన మాకు నమ్మకం ఉన్నది, రాష్ట్ర ముఖ్యమంత్రి పైన నమ్మకం ఉన్నది. TSPSC వెంబడే దాన్ని ప్రలక్షణ చేసి ఆకునూరి మురళి సార్ అని కూడా మనకు ఒక వాట్సాప్లలో కానీ సోషల్ మీడియాలో కానీ ఒకటి వైరల్గా మారుతుంది. కాబట్టి వీలైన త్వరగా ఎవరినైనా నియమిస్తే ఒక మీరు కూడా ఒక మంచి ఉన్నతమైనటువంటి నిజాయితీ పరులకే నియమిస్తానన్నారు. అలాంటి వ్యక్తులకే నియమించాలంటే ఈ TSPSC కూడా వెంబడే వెల్లడించి తక్షణమే నోటిఫికేషన్లో కూడా రిలీజ్ చేసి వాటి అంటే పోస్ట్ పోన్ అయిన గతంలో వాటిని వెంబడే పరీక్షలు నిర్వహించి ఆ పోస్ట్ పోన్ అయినటువంటి రిజల్ట్స్ వాటి కూడా వెల్లడించాలని కూడా నా ఛానల్ నుంచి కూడా నేను తెలియజేస్తున్నాను మిత్రులారా. ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. మరిన్ని అంశాల కోసము మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి సోదరులారా. Thank you.